Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని గుప్త సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. గుప్తుల నాణెముల ముద్రణ ఎవరి నాణెముల ముద్రణను పోలి ఉంటుంది? ఆన్సర్ కుషానులు. దేవి చంద్రగుప్తము, ముద్రా రాక్షసము ఎవరు రచించారు? ఆన్సర్ విశాఖదత్తుడు. కౌముది మహోత్సవము రచించినది ఎవరు? ఆన్సర్ వజ్జికుడు. భాసుడు రచించిన నాటకము ఏది? ఆన్సర్ స్వప్నవాసదత్తము. మొట్టమొదటి లఘు కథనికల సంకలనం అయిన పంచతంత్ర గ్రంథమును రచించింది ఎవరు? ఆన్సర్ విష్ణు శర్మ. కామకళను వివరిస్తూ వాత్సాయనుడు రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ కామసూత్రాలు. గుప్తయుగానికి చెందిన గొప్ప ఖగోళ మరియు గణిత శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ ఆర్యభట్ట. ఆర్యభట్టీయం, సూర్య సిద్ధాంతం వంటి ఖగోళ గ్రంథాలు రచించింది ఎవరు? ఆన్సర్ ఆర్యభట్ట. తొలిసారిగా భూమి వ్యాసార్థాన్ని గణించి సూర్య చంద్ర గ్రహణాలను వివరించిన శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ ఆర్యభట్ట. భూమి గమనాలను, భ్రమణాలను గురించి తొలి ప్రతిపాదనలు చేసిన భారతీయ శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ ఆర్యభట్ట. రోమశ సిద్ధాంతం ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ వరాహమిహిరుడు. ప్రస్తుత చంద్రమాస క్యాలెండర్కు ఆధారమైనది ఏ సిద్ధాంతం? ఆన్సర్ రోమశ సిద్ధాంతం. గుప్తయుగంలో వర్ధిల్లిన గొప్ప పదార్థ విజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ బ్రహ్మగుప్తుడు. న్యూటన్ కన్నా ముందు భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని నిరూపించింది ఎవరు? ఆన్సర్ బ్రహ్మగుప్తుడు. గుప్తయుగమునకు చెందిన ప్రముఖ ఆయుర్వేద వైద్యుడు ఎవరు? ఆన్సర్ సుశ్రుతుడు. గుప్తయుగానికి చెందిన మరొక ప్రసిద్ధ ఆయుర్వేద వైద్యుడు ఎవరు? ఆన్సర్ నవనీతకుడు.
గుప్తయుగం నాటి ప్రసిద్ధ వైద్యశాస్త్ర నిపుణుడు వాగ్భటుడు రచించిన వైద్యశాస్త్ర అంశాలను వివరించే గ్రంథం ఏది? ఆన్సర్ అష్టాంగ సంగ్రహము. దేవాలయాలు నిర్మించే సాంప్రదాయం ఉత్తర భారతదేశంలో ప్రారంభించిన వారు ఎవరు? ఆన్సర్ గుప్తులు. గుప్తయుగంకు చెందిన విష్ణు దేవాలయం గల ప్రదేశం ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్లోని తేగవా. గుప్తయుగముకు చెందిన శివాలయం గల ప్రదేశం ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్లోని బోమరా. గుప్తయుగమునకు చెందిన ప్రసిద్ధిగాంచిన దశావతార దేవాలయం గల ప్రదేశం ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్లోని దేవగర్. గుప్తయుగమునకు చెందిన ఇటుకలతో నిర్మించబడిన దేవాలయం గల ప్రదేశం ఏది? ఆన్సర్ బిటార్గవ్. గుప్తయుగంలో మధుర శిల్పకళ కళారీతిలో విస్తృతంగా మలచబడిన విగ్రహములు ఏవి? ఆన్సర్ యక్షిణుల విగ్రహములు. వైష్ణవ సాంప్రదాయ రీత్యా గుప్తులు అద్భుతంగా మలచిన చిహ్నాలు ఏవి? ఆన్సర్ గరుడునివి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.